సంవత్సరాల్లో ఈ సేవ కార్యక్రమంలో
ఈ కనుమ విశిష్టత.
గోశాల అరవై సంవత్సరముల పైబడి నుంచి కూడా భాగంగా మకర సంక్రమణం అంటే ఈ యొక్క సూర్యుని యొక్క గమనము.
మూపురం ఉండేటువంటి దాన్నే ఒరిజినల్ గోవు అంటారు.
హలో అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. నా పేరు కృష్ణ. ఈరోజు వీడియో వచ్చేసి చీరాల పాపరాజు తోటలో ఉన్న శ్రీకృష్ణ గోశాల వద్దకు వెళ్తున్నాం. ఇక్కడ గోవుల నగరోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. కోలాటము, మంగళ వాయిద్యాలతో చాలా బాగా చేస్తున్నారు. అలాగే గోవుల యొక్క విశిష్టత, అలాగే చీరాలలో గోవుల పరిరక్షణ గురించి తీసుకుంటున్న చర్యలు ఈ వీడియోలో పూర్తిగా చూద్దాము. అలాగే గోవులు మానవునికి ఏ విధంగా ఉపయోగపడతాయి, అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. నా ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ మీకు అందుబాటులో ఉంటాయి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. Thank you. చూడండి గోశాల.
జై గోమాత, జై జై గోమాత. నేను ఈ గోశాలకి వచ్చి తొమ్మిది సంవత్సరాల్లో ఈ సేవ కార్యక్రమంలో నేను చేస్తూనే ఉన్నాను. అలాగని నా ఈ గోశాల కార్యక్రమే కాకుండా ఎన్నెన్నో బయట కార్యక్రమాలు, అలాగే మన మిత్రుడు బాలాజీ గారు, అలాగే శౌరి డాక్టర్ గారు, అలాగే ప్రతి కార్యక్రమంలో కూడా రమణ నువ్వు రావాలి, ఈ కార్యక్రమం మనం చేయాలి, చేసి దానికి మనం పది మందిలో ఇదయ్యి చేసి ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పి వాళ్ళు ప్రతి కార్యక్రమం కూడా నాకు సేవా కార్యక్రమాలు అందిస్తున్నారు. అలాగని నన్ను కూడా వాళ్ళు ఒక భాగంగా, ఒక అన్నదమ్ముడిగా, ఒక సోదరుడిగా, అలాగే ప్రతి కార్యక్రమంలో కూడా నువ్వు ఉండాలి, అందరం కలిసి చేసుకుంటే ఇంకా మంచిదని చెప్పి నాకు ప్రతి దీంట్లో కూడా వాళ్ళు ఇన్వాల్వ్ చేస్తున్నారు. నేను కూడా ఏదైనా అంటే బాలాజీ అలాగ ఉంది, దాన్ని మనం ఏం చేయాలి అని కూడా మనం దాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. అలాగే ఈ సేవ కార్యక్రమం కూడా ప్రతి కనుమ రోజు కూడా ఈ కార్యక్రమానికి కమిటీ సభ్యులు కానీ, అలాగే మిత్రులు కానీ, అలాగే భక్తులు కానీ సేవా కార్యక్రమంలో ప్రతి దీంట్లో పాల్గొని అందరూ కూడా ముందుకెళ్తున్నారు. ప్రతి దాంట్లో కూడా బాలాజీ రావాలంటే కంపల్సరీగా వచ్చి ఇన్వాల్వ్ అవుతున్నాడు. అలాగే రమణ నువ్వు కూడా ఉంటే నాకు మంచిదని చెప్పి ప్రతి దాంట్లో కూడా ఏదో కార్యక్రమం అయినా సరే, మొన్న ప్రసాద్ థియేటర్ కాడ ఒక ఆవు గోడ లోపల కాలం చేస్తే దానికి బాలాజీ అన్నాడు, మన వల్ల కాదు బాలా రమణయ్య, ఇది లోపల చనిపోయింది, వాసన వస్తుంది, డాక్టర్కి పిలిపిస్తారని చెప్పి బాలాజీ మాటలు నమ్మక అక్కడ ఉన్న ప్రతి భక్తులు కూడా డాక్టర్లకు ఫోన్ చేయడం జరిగింది. అది డాక్టర్ రాకముందలే దాన్ని మేము బాలాజీ, నేను, అలాగే ఇంకో మిత్రుడు గారు వచ్చి దాన్ని బయటికి తీశాము. అలాగే కార్యక్రమాలు కూడా అలాగే రాంబాబు మెస్సు సందులో వెనకపక్క సందులో కూడా బాలాజీలకు రమణయ్యలకు ఆవు కడుపు చనిపోయిందంటే గ్యాస్ ఫామ్ అయిందంటే ఫోన్ చేశారు వెళ్దామని చెప్పేటప్పటికి బాలాజీ శబరి డాక్టర్ వచ్చేటప్పుడు కూడా నేను మా మనవరాలు తీసుకుని వెళ్ళి దాన్ని ముందుకు తెచ్చి దాన్ని బిడ్డను తీసాము. అలాగే అలాగే కాకుండా ఎన్నో కార్యక్రమాలు కూడా అలాగే బస్ స్టాండ్లో కూడా ఒక ఆవు దూడ వదిలేసి వెళ్ళిపోతే దాన్ని మన ఇద్దరం ఒకటి చేయాలని చెప్పి తల్లి పిల్లల ఒక దగ్గర అని చెప్పి నన్ను తీసుకెళ్లి ఆ మిత్రుడు బాలాజీ గారు శబరి డాక్టర్ గారు కూడా దాన్ని సేవా కార్యక్రమం నుంచి ఇప్పుడు దాని బిడ్డ దానికి పాలిచ్చి ప్రశాంతంగా తిరుగుతుంది. శ్రీకృష్ణ గోశాల అంటే దీనికి చెప్పవలసిన పనే లేదు. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా ఈ కార్యక్రమానికి ఆవు శ్రీమంతానికి కానీ ధనుర్మాసం కార్యక్రమాలు కానీ ఎన్నెన్నో దేశంగా చేస్తూనే ఉన్నారు కమిటీ సభ్యులు కూడా. అలాగే భక్తులు కూడా చేయండి, ముందుకెళ్తే మంచిది, ఇంకా జనాలకు తెలియాలని చెప్పి ఎంతెంత మంది ముందుకు వెళ్తూనే ఉన్నారు. వీళ్ళందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం చేస్తూ ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు.
చూడండి, ఇదే గోశాల. చీరాల పాపరాజు తోటలో ఉన్న శ్రీకృష్ణ గోశాల. చాలా ఆవులు ఉన్నాయి ఇక్కడ. ఆవుల సంరక్షణ చాలా బాగా చూసుకుంటున్నారు ఇక్కడ. వచ్చేస్తున్నాయండి మొత్తం, వేసేయండి. లైట్ ఫెయిల్ అయిపోయింది నా రోజు.
హలో, అందరికీ నమస్కారం. ఇప్పుడు సంక్రాంతి కనుమ సందర్భంగా ఇక్కడ శ్రీకృష్ణ గోశాలలో గోపూజోత్సవం, గోత్సవం జరుగుతుంది. ఇప్పుడు మనం శ్రీకృష్ణ గోశాల గో దగ్గర ఉన్నాము. ఈ కనుమ విశిష్టత, గో విశిష్టత గురించి గురువుల దగ్గర మనం నాలుగు మాటలు విందాం.
గోశాల అరవై సంవత్సరముల పైబడి నుంచి ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఎందుకు అంటే ఈ యొక్క కనుమ పండుగ రోజున మాత్రమే గోవులను నగరోత్సవాన్ని ఎందుకు తీసుకువెళ్తారు అంటే, ప్రతి సంవత్సరంలో కూడా భాగంగా మకర సంక్రమణం అంటే ఈ యొక్క సూర్యుని యొక్క గమనము మారుతుందన్నమాట. ఈ సూర్య యొక్క గమనం మారుతున్న దాన్ని మకర సంక్రమణం అంటారు. మరి దేశములో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి అంటే ఆవులు, ఆవులైనా గోవులు, ఎద్దులు అన్నీ కూడా ప్రచార యుద్ధ సాధనాలుగా రైతుకు ఉపయోగపడతాయన్నమాట. మిలిటరీలో ప్రతి వారికి గన్ను మరి అలాంటి అన్నదండలుగా ఎలా ఉంటాయో రైతుకి ఖచ్చితంగా గోవు అనేది దన్ను లాంటిది అనమాట. ఆ రైతుకి ఆవు ఎలాంటి మేలు చేస్తుందంటే అన్ని విధాలుగా పోషకాహారం సంబంధించినటువంటి పాల పదార్థాలు, అలానే వాటి నుంచి గవ్యాలు, పంచగవ్యాలు వస్తాయన్నమాట. ఆవు పాలు, ఆవు వెన్న, ఆవు నెయ్యి, ఇలాంటి మూత్రము మరియు గోమయం, వీటన్నిటిలో కూడా పూర్వకాలంలో అయితే చక్కగా ఆవు పేడతోటి అలక అలుకొని ముగ్గులు వేసి చక్కని పాలు పొంగించుకొని కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. అలానే ఇప్పుడు పాశ్చాత్యక పోకడలకు అలవాటు పడి రోగాలకు బానిసలవుతున్నారు ప్రజలందరూ కూడా. అయినా కానీ ఎంతో మంది దాతృహృదయంతో ఎంతో మంది గోశాలలు నిర్మిస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు ఇలాంటి గోశాలలు ఉండటం మూలాన ప్రజలందరికీ కూడా శుభదాయకం తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొని మరి గో మహిమాన్వితమైనటువంటి కార్యక్రమం అంటే ఈ పశువులకి చాలా విశిష్టమైనటువంటిది మకర సంక్రాంతి తరువాత కనుమ.
లైట్ ఫెయిల్ అయిపోయినారు.
కనుమ రోజున ఆ యొక్క ఆవులను మరి అన్నింటినీ కూడా చక్కగా అలంకరించుకొని పురవీధులు మొత్తము తిరిగి గోవింద నామాలతోటి ధనుర్మాసములో వచ్చేటువంటి యొక్క మకర సంక్రాంతి తరువాత కనుమ పండుగ రోజున విశేషంగా నిర్వహిస్తారు. అది శ్రీకృష్ణ గోశాల ఎంతో ఘనంగా విద్యుత్ దీపాలంకరణల మధ్య కనక తప్పెళ్లతోటి కోలాహలంతో శ్రీకృష్ణ గోశాల పాపిరాజు తోట అయినటువంటి ప్రెసిడెంట్ గారైనటువంటి దేవకీ సుబ్బారావు గారి యొక్క ఆధ్వర్యంలో ఎంతో కనుల విందుగా ఈ చీరాలలో రంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. జై బోలో భారత్ మాతా కీ!
ప్రతి సంవత్సరము మనం శ్రీకృష్ణ గోశాలలో కనుమ రోజు ఇట్లా ఊరేగింపు కార్యక్రమం అనేది ఒకటి జరుగుతుంది. పశువులతోటి మన ఆవులతోటి నగరోత్సవం అనేది ఇది ఆనవాయితీగా మాకు పంతొమ్మిది వందల అరవై మూడులో ఈ గోశాలను స్థాపించడం జరిగింది. అప్పుడు నాలుగు గోవులతోటి స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు నలభై గోవులు ఈ గోశాలలో ఉన్నాయి. వాటికి వాటి ఆరోగ్యము అన్నీ మేము క్షేమంగా చూస్తూ ఉన్నాము. కాబట్టి గోశాలకి ఎన్ని ఎన్ని కార్యక్రమాలకి మాకు సహకరించిన దాతలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాం.
జై జై గోమాత. పంతొమ్మిది వందల అరవై మూడో సంవత్సరంలో ప్రారంభించినటువంటి శ్రీకృష్ణ గోశాల అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కంటిన్యూగా నడుస్తూ చీరాల పాపరాజు తోటలో ఉన్నటువంటి ఈ గోశాల ఒక విశిష్ట స్థానాన్ని ఏర్పాటు చేసుకుంది. మా గోశాలలో నలభై గోవులతోటి గోశాల విరాజిల్లుతున్నది. దీనికి దాతలు ఇచ్చినటువంటి దాతలందరూ కూడా ఈ రోజు వారికి ధన్యవాదాలు ఒకసారి తెలియపరచుకుంటున్నాం. ప్రతి సంవత్సరం కూడా మనకి సంక్రాంతి పండుగ తర్వాత వచ్చే కనుమ పండుగ రోజు గోమాతలతోటి నగరోత్సవ కార్యక్రమం ఉంటది. ఈ రోజు ఈ కార్యక్రమాన్ని
కనక తప్పిళ్లతో కోలాటం కోలాట భజనలతోటి అందరూ యొక్క సహాయ సహాయ సహకారాలతో కార్యక్రమం జరుగుతుంది.
ప్రతి నెల లక్షా యాభై వేల రూపాయలు ఖర్చుతోటి దాతల దాతృత్వంతో గోశాల నిర్వహిస్తున్నారు. చక్కగా కార్యక్రమం జరుపుతున్నారు. ప్రజెంటు బయట పాలు తీసుకుంటే వచ్చేటువంటి సమస్యలు అందరికీ తెలిసిన విషయమే. గోమాత గోమాత ఆక్సిజన్ పీల్చుకొని ఆక్సిజన్ వదిలేటువంటి ఒక ఏదైనా ఉంది అంటే జంతువులు ఒక్క గోమాత మాత్రమే. తక్కిన ఎద్దు కానీ గొర్రె మేక ఏవి కూడా అలా ఇవ్వలేవు. కనుకనే గోవును గోమాత అంటారు. తరువాత గోమాత యొక్క గో గో క్షీరము, గో పెరుగు, గోవు నెయ్యి, గో మయము, గోమూత్రము మొత్తము అమృతతుల్యమే. ఎందుకంటే ప్రజెంట్ నేను నా వరకు నా పర్సనల్ గా ప్రతిరోజు గోవు పంచితం నేను వాడుతూనే ఉన్నాను ప్రతిరోజు. అవి ఏడు దశల్లో ఫిల్టర్ చేసి ఇస్తారు, అవి నేను వాడుతూనే ఉన్నాను. ఆ తరువాత ప్రతి గురువారము సంవత్సరంలో యాభై నాలుగు యాభై రెండు యాభై రెండు గురువారాలు వస్తాయి. యాభై రెండు గురువారాల్లో ప్రతి గురువారము గోమాత ఆవు దూడని కట్టే కట్టించి గోమాతకు పూజ పూజా కార్యక్రమం చక్కగా మా కమిటీ వాళ్ళందరూ కలిసి చక్కగా నిర్వహిస్తున్నారు. తదుపరి తీర్థప్రసాదము వినియోగం జరుగుతుంది. ఇది ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పటి వరకు ఆగే ప్రసక్తే లేదు. ఆఖరికి కరోనా టైంలో కూడా సింపుల్ గానే చేశాం, జనం రాకుండా సరే సింపుల్ గానే చేసాం, కానీ ఏమాత్రం ఆగకుండా నిర్విరామంగా చేస్తున్నాము. అది కాకుండా మనం చేస్తున్న ఇంకా కార్యక్రమాలు ఉన్నాయి.
అమృతతుల్యమైనటువంటి గోక్షీరాన్ని ఉదయం పూట మేము ఉచితంగా ఇస్తున్నాము. ఇక్కడ చీరాల్లో ఉన్నటువంటి అన్ని దేవాలయాలు కూడా మేము ఉచితంగా ప్రసాదంగా గో అభిషేకానికి మేము ఇస్తున్నాము.
అభిషేకాలకి.
ఇది ఒక మా యొక్క గోశాల యొక్క ఘనత.
తర్వాత గో ఒరిజినల్ గోవు అంటే ఏంటంటే మూపురం ఉండేటువంటి దాన్నే ఒరిజినల్ గోవు అంటారు. అది జెర్సీ ఆవు ఉంది అంటే వేరే నందికి ఆవుకు సంబంధం ఉంటేనే జన్మించేటువంటి ఆవు ఆవుని మాత్రమే మూపురం ఉంటుంది.
జన్మించినటువంటి ఆవుకు మాత్రమే గోపురం ఉంటుంది అనమాట.
అదే జెర్సీ ఆవు
క్రాసింగ్ జరిగినటువంటి జెర్సీ ఆవుకి గోపురం ఉండదు.
ఉండదు.
దీంట్లో మీరు సైంటిఫిక్ గా ప్రూవ్ అయినటువంటి విషయాన్ని మనం తెలియజేయాలి అంటే, విషాన్ని గోమాతకి వెక్కించిన తర్వాత పాలు తీసి పసిపిల్లకి ఇచ్చినారనమాట. అటువంటి విషాన్నైనా సరే అర్హించేసి అమృత తుల్యమైనటువంటి పాలును మాత్రమే నాటు ఆవు మాత్రమే ఇస్తుంది. అది శ్రీకృష్ణ గోశాలకు మాత్రమే తగును. ఎందుకంటే గోవులని పాలిస్తున్నారు కాబట్టి శ్రీకృష్ణ గోశాల వారని నొక్కి వక్కాణించక తప్పదు. అదీనుగాక ఆవు చుట్టూ ఒక్కసారి ప్రదక్షిణంగానే చేసినట్లయితే భూమండలం మొత్తాన్ని తిప్పినటువంటి చుట్టూ వచ్చినటువంటి ఫలితాన్ని మీరు పొందుతారని సభాముఖంగా తెలియపరుస్తున్నాము. అదీగాక మరి క్యాన్సర్ అనేటువంటి మహమ్మారిని కూడా గోక్షీరాన్ని కానీ సేవించినట్లయితే క్రమక్రమం కూడా తగ్గిపోతూ ఉందన్నమాట. అంటే అంతటి సైంటిఫిక్ గా ప్రూవ్ అయినటువంటి శాస్త్రాలు కూడా మనకి ఎన్నో ప్రసార మాధ్యమాల్లో చెప్పడం జరిగింది. అలాంటివే కాకుండా గోమూత్రాన్ని మనం కానీ ఏడు సార్లు వడకట్టి సేకరించినట్లయితే మనలో ఉన్నటువంటి అరవై రెండు రకాలైనటువంటి అనారోగ్య సమస్యలన్నింటినీ కూడా దరి చేరకుండా చేస్తుంది.
అనారోగ్య అనారోగ్య సమస్యలు
మరి అలానే ఆవు పెరుగు, ఆవు మజ్జిగ, వీటిలన్నీ కూడా మనిషిలో ఉన్నటువంటి బ్యాక్టీరియా అంటే గుడ్ బ్యాక్టీరియాని లోపలికి పంపించి ఆరోగ్యకరంగా ఉండే విధంగా తయారు చేస్తుంది. అసలు పూర్వకాలంలో మీకు ఒక విషయాన్ని కానీ చెప్పాలి అంటే మనకి ఇదివరకు ప్రతి ఇంట్లో ఒక ఆవు ఉండేది. ఆ ఆవుని ఆ యజమాని నిమిరినప్పుడు ఆ యజమానికి ఏవైతే రోగకారకమైనటువంటి క్రిములు ఆ యొక్క శరీరంలో ఉంటాయో అలాంటి వాటికి సంబంధించి అడిగి వెళ్ళి ఆ యొక్క వనమూలికలకు సంబంధించిన మొక్కలను తిని ఇంటికి వచ్చి పాలిచ్చి ఆ యొక్క యజమానికి ఎలాంటి రోగము లేకుండా చేస్తుందన్నమాట. ఆ గొప్పతనం మరి ఎవరికన్నా ఉందా?
ఒక గోమాతకే ఉంది.
తల్లి తర్వాత తల్లి అంటే గోమాతే. అలాంటి గొప్ప విషయాన్ని మనం చెప్పడానికి ఇంత అంతా సరిపోదు. ఎందుకు అంటే మరి గోవుకు అంత పెద్ద పీట వేశారు, తల్లి తర్వాత తల్లి అంటే అంతటి మహద్భాగ్యం గోమాతే ఉంది. సమస్త దేవతలు కూడా గోమాతలో ఉండటం వలన అందరూ కూడా గోమాత అని పిలుస్తూ ఉన్నారు. అలాంటి విశిష్టత కలిగినటువంటి గోమాతకి ఈ రోజున కనుమ పండుగ రోజున నగరోత్సవ కార్యక్రమాన్ని శ్రీకృష్ణ గోశాల బాపరాజుకోట చీరాల వారు అంగరంగ వైభవంగా శాస్త్రోక్తంగా విద్యుత్ దీపాలంకరణల మధ్య మరి వాయిద్యాల మధ్య అదీనుగా కోలాటముతోటి ఆనందభరితమైనటువంటి నగరోత్సవ కార్యక్రమాన్ని శ్రీకృష్ణ గోశాల వారు నిర్వహిస్తూ ఉన్నారు.
పూజ
ప్రజలందరూ తిలకించి ఈ కార్యక్రమంలో పాల్గొని గో మహిమకు మీరందరూ పాత్ర కావాల్సిందిగా తెలియజేస్తూ జై బోలో భారత్ మాతా కీ.
అది కాకుండా గోమాత ప్రదక్షిణము ఎంత ప్రాముఖ్యత అంటే అనారోగ్యంతో ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా సరే గోమాత చుట్టూ ప్రదక్షిణ చేస్తే గోమాత గోమాత ఆ వారి యొక్క అనారోగ్య సమస్య ఆ ప్రదక్షిణ చేసినప్పుడు గోమాతలో ఆరా అనే ఒక పవర్ ఉంటుంది. ప్రదక్షిణ చేశారంటే మనలో ఉన్నటువంటి బ్యాడ్ వైబ్రేషన్స్, ఆ చెడు ఆ అది జ్వరం అనుకో, ఏదైనా అనారోగ్య సమస్యలు తీసివేస్తుంది. అది ఒక్క గోమాతకే చెల్లు. కనుకనే గోవును మాత అంటారు. ఏ గొర్రెను బర్రెను దేన్ని మాత అనరు, ఒక్క గోవును మాత్రమే గోమాత అంటారు. తల్లితో తల్లి తర్వాత తల్లి అంటది. కనుక యాభై మంది ఈ విషయం తెలుసుకొని గోమా గో పూజ చేయటం కానీ, గో ప్రదక్షిణ చేయటం కానీ, గోవును పూజించడం కానీ అందరూ చేసి ధన్యులవుతారని ఈ సభాముఖంగా అందరినీ ప్రార్థిస్తున్నాం.
ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మరింత మందికి చేరువవుతుంది. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.